ఈ కోవిడ్ యాక్షన్ నైన్టీన్ పోస్టర్ వల్ల మన ఇరవై రెండవ తేదీ ఆంధ్రజ్యోతి ఈనాడు పేపర్లో కొన్ని ప్రకటనలు రావడం జరిగింది ఆంధ్రజ్యోతిలో మొదటి పేజీలోనే వచ్చింది ఈ కోవిడ్ వల్ల ఎనిమిది దేశాల్లో తొమ్మిది కోట్ల తొంభై లక్షల మందిని చెక్ చేస్తే పదమూడు రకాల వ్యాధులు ఉన్నాయని చెప్పని పేపర్లో స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది దీనికి భారతదేశానికి ఒక విధమైన అధర్మణ వేదంలో నుంచి వచ్చిన ఈ వేదానికి ఈ వైద్యానికి మంచి పరిష్కారం ఉందని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆయుర్వేద నిపుణులు మన విజయకుమార్ రెడ్డి ఆయన ఒక ప్రత్యేకమైన స్పైనల్ మీద కానీ ఏం తర్పి మర్మకడ మీద నైపుణ్యం కలిగిన వ్యక్తి అట్నే కాజామస్తాను ఈ జమాల్ ఖాన్ చింతూర్ వాడు శిష్యుడు ఆయన కూడా ఆడ అడవి వైద్యుడిగా పేరు ప్రసిద్ధులు పొందాడు మన ఈయన మా యలమందయ్య ఈయన రసవత్రంలో అగస్త్య అంతటి చాతుర్యం కలిగినాడు ఇకపోతే మన వేణుగోపాలయ్య గారు ఈ జియోట్రస్ భూమిలో ఎలాంటి నెగటివిటీ ఉన్నా దానివల్ల కూడా వ్యాధులు వస్తాయని చెప్పని నిర్ధారించి ఎంతోమందికి జియో ట్రస్ వల్ల వ్యాధులు వస్తుంటే దాన్ని అరికట్టడం వాళ్ళకి మంచి జరగడం కూడా ఈయన ఈయనలో ఉన్న నైపుణ్యత కలిగిన వ్యక్తి దీన్ని మనం మన భారతదేశం ముందుకు తీసుకుపోద్దు అని చెప్పని ఈ భారతదేశాన్ని ఈ సాంప్రదాయ వైద్యం పరంపర వైద్యం ద్వారా ప్రపంచ దేశాలన్నీ కూడా మన భారతదేశాన్ని చూడాల్సిన పరిస్థితి వస్తుందని మీరందరూ సహకరించి మీడియా మిత్రులు అట్లాగే స్టేట్ గవర్నమెంటు సెంట్రల్ గవర్నమెంటు అందరూ సహకరిస్తే మనం మంచి వైద్యాన్ని ప్రపంచానికి అందించవచ్చని చెప్పని భావనతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది అదేవిధంగా ఇప్పుడు పోయినసారి కోవిడ్ ట్వంటీ వన్లో వచ్చినప్పుడు మెడ్రాస్ హైకోర్టు పాల పాలర్జీ అని ఆయన దీని మీద ల్యాబ్ రిపోర్ట్ ఇస్తే మన వైద్యాన్ని ప్రపంచ దేశాల్లో మంచి గుర్తింపును తీసుకొస్తామని చెప్పని ఆ స్టేట్ స్టేట్మెంట్ ఇవ్వడం ఈ ఆయుర్వేదాన్ని అప్రిషియేట్ చేయడం కూడా ఇది అందరికీ తెలిసిన విషయం ఆయన్ని వెంటనే మరుసటి రోజే మేఘాలయకు మార్చడం కూడా జరిగింది మేఘాలయకు మార్చారు ఇవన్నీ కూడా ప్రజల ప్రాణాలతో ప్ర ప్రజల ప్రాణాలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రజలు ప్రభుత్వం సహకరిస్తే మనం ఈ ఆయుర్వేదం ద్వారా ప్రతి ఒక్కరికి సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించగలవని ఆ భగవంతుడి మీద భగవంతుడి అనుగ్రహంతో మా గురువుల అనుగ్రహంతో మా తల్లిదండ్రుల ఆశీస్సులతో ముందుకు తీసుకుపోగలవని మేము ఇది ప్రత్యేకంగా మన ప్రపంచ జనాభాకి మన భారతదేశ జనాభాకి ప్రత్యేకించి మన రాష్ట్ర జనాభాకి మన నెల్లూరు జిల్లా జనాభాకి అందరికి కూడా మనవి చేస్తూ సెలవు తీసుకున్నా ఈ రోజుటి కూడా కొన్ని హాస్పిటల్లో లాస్ట్ స్టేజీలో ఉన్నవాళ్ళు వచ్చి బాగైన వాళ్ళు ఉన్నారు వాళ్ళని ఎంక్వైరీ చేసుకున్నా మీకు అర్థమైపోద్ది ఇప్పుడు ఎక్కువగా గుజరాత్లోనే ఎక్కువ పదకొండు సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వయసు వాళ్ళు ఎక్కువ హఠాత్తుగా చనిపోవడం జరుగుతుంది ఈ బ్రెయిన్ బ్లాక్ ఈ కో వాళ్ళు నిర్ధారించింది లాస్ట్కి ఏంటంటే ఈ కోవిడ్ బూస్టర్ వల్ల బ్రెయిన్ బ్లాకు హార్ట్ బ్లాకు ఇవి వచ్చిన వెంటనే వెంటనే దానికేం ట్రై కూడా చనిపోతున్నారు దీనికి ప్రివెంటివ్గా మనం ఇవ్వగలము ఇచ్చి కొంతమందికి మనం సర్చ్ చేసేదానికైనా గవర్నమెంట్ సహకరిస్తే ముందుకొస్తామని చెప్పని ఆయుర్వేద సంఘం ద్వారా మేము దీన్ని తెలియజేస్తూ ప్రతి ఒక్క జీవికి ప్రాణ ప్రాణం అంటే అందరికీ తీపే ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరు దీన్ని ఆలోచించి వాళ్ళు సరైన ప్రివెంటివ్ ముందు తీసుకొని వాడుకుంటే మంచిదని చెప్పి మా అభిప్రాయం ముఖ్యంగా ఆయుర్వేదానికి పేటెంట్ తీసుకోవడం లేదంటే ప్రభుత్వం అనుమతులు తీసుకోవడం ఏమైనా జరిగిందా లేదంటే అప్లై చేసి ఏమైనా చేసిందా అప్లై చేసినా కూడా ఇవ్వలేదు